జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఇటు వైసీపీ అటు కూటమి ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎందుకంటే ఒకవైపు సార్వత్రిక ఎన్నికల తర్వాత విశాఖ వేదికగా పొలిటికల్ హీట్ కొనసాగుతుందని చెప్పచ్చు. ఒకవైపు జీవీఎంసీ సంబంధించినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, మరొక వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఈ రెండింటిని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని తీవ్రస్థాయిలో కసరత్తు తర్వాత జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలో ఏ పార్టీ ఎటువంటి కాన్ఫిడెన్స్తో ఉంది? ప్రస్తుతానికి మనకైతే మనతో పాటు సీతంరాజు సుధాకర్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, కూటమి ప్రభుత్వం ఎటువంటి స్ట్రాటజీస్తో వెళ్తోంది అనే విషయం కూడా. ఎలక్షన్స్ ఎట్లా తీసుకుంటున్నారు సార్? మరొక వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి, ఇప్పటికే క్యాంపు మీటింగ్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం, ఎలా జరగబోతుంది?
ఇప్పుడు పాలనంతా చంద్రబాబు నాయుడు గారిని పాలించమని ప్రజలు అమోఘమైన మెజార్టీ ఇచ్చారు, ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇచ్చారు. దానిలో భాగంగానే కొన్ని కొన్ని చోట్ల రెసిడ్యూస్ ఉండకూడదు. ఆ రెసిడ్యూస్ ఉంటే మళ్ళీ అవి ఇన్ఫెక్షన్లు అవుతాయి. సో అలాంటి వాటిని తొలగించాలి. బ్యాక్టీరియానంతా ఇప్పుడు ఇమ్మీడియట్గా వాష్అవుట్ చేసే కార్యక్రమం నడుస్తుంది స్టేట్ మొత్తం మీద. ఆ భాగంలోనే ఇప్పుడు స్టాండింగ్ కమిటీ కూడా మేము వాష్అవుట్ చేస్తాం. 10కి 10 కైవసం చేసుకుంటాం. అందులో ఏమాత్రం నిస్సందేహంగా మాకు 57 నుంచి 60 మధ్యలో ఓట్లు వస్తాయి. అవసరానికి మించి స్టాండింగ్ కమిటీలో మేము విజయం సాధించబోతున్నాం.
అంటే మీరు చెప్తున్న ఇంటెన్షన్ ఒక పెస్ట్ పట్టింది, దాన్ని క్లియర్ అవుట్ చేస్తామని, ఎక్కడ అది జరుగుతుంది?
పెస్ట్ ఒక ముగ్గురు నలుగురు కలిపి జీవీఎంసీని పెస్ట్ పట్టించారు, భ్రష్టు పట్టించారు. దానికి సామంతరాజులు కూడా బాగా తోడయ్యారు. గౌరవ ఎంపీ కూడా ఎంవివి సత్యనారాయణ ఆయనకి ఏ ఎజెండా కావాలంటే ఆ ఎజెండా జీవీఎంసీలో అమలుపరుచుకున్నారు. ఇలాంటి విధానాలకి అడ్డుకట్ట వేయాలి, ఒక స్పీడ్ బ్రేకర్లను క్రియేట్ చేయాలి. చేయాలంటే స్టాండింగ్ కమిటీ అనేది అత్యంత కీలకమైనది. స్టాండింగ్ కమిటీలో పెడితేనే ఏదైనా అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, ఏ వర్కులు కేటాయించాలన్నా ఏ వార్డులో కేటాయించాలన్నా. సో దాన్ని ముందుగా చర్యలు చేపట్టి తద్వారా రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఒక పర్సెప్షన్ క్రియేట్ చేస్తాం. దాన్ని కూడా అత్యంత సునాయాసంగా చేజిక్కించుకుంటాం.
సార్, కూటమి ఎంత ప్రలోభాలకు పెట్టినా కూడా మా స్ట్రెంగ్త్ మాకుంది, పైగా కూటమి నుంచి కూడా 12 మంది మాకు టచ్లో ఉన్నారు అనేది వైసీపీ కాన్ఫిడెన్స్. మీరు ఎట్లా ఏం చెప్తారు? ఈ స్టాండింగ్ కమిటీలో ఎంత నెంబరింగ్తో విజయం సాధించగలుగుతామని?
కూటమి ఎక్కడ పై చేయి సాధిస్తుంది, ఎమ్మెల్సీలోని సాధిస్తుంది. ఎందుకంటే వారికి తెలియాల్సిందల్లా డ్యూరింగ్ ఎలక్షన్లోనే, election before, కోడ్కి before, during election, after election కూడా చాలామంది రూరల్లోని సిటీల్లోని కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఎంపీటీసీలు కానీ చాలామంది జాయిన్ అయిపోయారు. ఈ ఫిగర్లు వచ్చేది కలెక్టరేట్ నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసే ఫిగర్లు 615, 215 అనేది వాస్తవానికి దూరంగా ఉంది. అది ఓవరాల్ ఫిగర్ ఆ గుర్తుల మీద గెలిచిన వాళ్ళు. బట్ డ్యూరింగ్ the election చాలామంది 130 140 మంది జాయిన్ అయిపోయారు. సుమారుగా మా దగ్గరే ముగ్గురు జాయిన్ అయ్యారు నా కాన్స్టిట్యున్సీలో. సో ఇలా మొత్తం 15 కాన్స్టిట్యున్సీలో ఒక చోట 8 మంది ఎంపీటీసీలు, ఒకసారి 10 మంది కౌన్సిలర్లు ఇట్లా జాయిన్ అయింది. 130 140 మంది ఫిగర్ ఉంది. అది చాలామంది మీడియా మిత్రులకు కూడా చాలామందికి తెలియదు. ఆ ఫిగర్ బేరీ 400 గ్యాప్ ఉందనే చూస్తున్నారు తప్ప వైసీపీ వాళ్ళకి తెలుసు అది మేకపోతు గాంభీర్యంగా వాళ్ళు ఏదోటి పోటీ చేయాలి, పోటీ చేసి బురద జల్లాలి. బురద ఎలా జల్లాలంటే వీళ్ళు ఏదో మమ్మల్ని ప్రలోభాలు పెట్టి మమ్మల్ని ఓడిచ్చేశారు అని రాష్ట్రం అంతా చెప్పుకుని తిరగాలి, ఏదో గోబాల్స్ చేయాలి. ఎవడో ఎక్కడో చిన్న దెబ్బ తగిలితే కూడా చంపేశారంటాడు. 36 మంది పేర్లు చెప్పలేదు ఈరోజు దాకా చంపి. ఈ ప్రచారంలో వాడుకోవటం గురించి వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళు నిజంగా బలం లేదు,
ఎన్నికలు పొలిటికల్ హీట్ అనేటప్పుడు రాజకీయ పార్టీల నుంచి వినబడే మాట విలువలతో కూడిన రాజకీయం. ఈ పదాన్ని ఎలా చూడాలి అంటారు? పబ్లిక్ ప్రతిదీ గమనిస్తూ ఉంటారు కదా.
విలువలతో కూడింది కాబట్టి బిఫోర్ ఎలక్షనే మేము చాలామందిని జాయిన్ చేసుకున్నాం. అక్కడ ఇమ్మడలేక నేనే ఉన్నా, ఇమ్మడలేకే కదా ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇమ్మడలేని వాళ్ళు, విపరీతంగా అవమానాలు గురైన వాళ్ళే మా పార్టీ హక్కును చేర్చుకుంది. వాళ్ళ చిత్తశుద్ధితో ఉన్న వాళ్ళని, క్యారెక్టర్ ఉన్న వాళ్ళని చేర్చుకున్నాం. ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకోలేదు. వాళ్ళే ఇమ్మడలేకపోయారు. ఎవరైతే కొద్ది నిబద్ధతతో ఉన్నారో ఈ పార్టీలో పని చేయలేమనే మా హక్కును చేర్చుకున్నాం. చేర్చుకుని తద్వారా ఇప్పుడు ఈ రెండు ఎన్నికలను కూడా కైవసం చేసుకున్నాం.
కార్పొరేటర్ ఉరుకుటి నారాయణరావు గారు, మీరు ఏం చెప్తారు? అసలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల ప్రక్రియ చాలా ప్రతిష్టాత్మకంగా పార్టీలు తీసుకున్నాయి, లోకల్గా బలం చూపించుకునేందుకు కూడా ఇదొక వేదికగా మార్చేసుకున్నాయి. దీన్ని ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు కూటమి పార్టీకి అంటే వైసీపీ పార్టీ అంటుంది 40 నుంచి 47, 50 ఉన్నాయని వైసీపీ పార్టీ అంటుంది, కానీ అది అక్కడ చాలా తప్పది. ఈరోజు వైసీపీ పార్టీ నుంచి కూటమి పార్టీలోకి నిన్నే చూశారు, వైసీపీ కార్పొరేటర్లు మన జనసేన పార్టీలోకి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతమంది జాయిన్ అయ్యారో. సో వైసీపీ పార్టీ నుంచి కార్పొరేటర్లు మ్యాక్సిమం అందరూ కూడా కూటమి పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాలు నచ్చక ఈరోజు కూటమి పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వ్యవహారశైలి బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు కూటమి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఒక్కొక్క స్టాండింగ్ కమిటీకి సుమారు 50 నుంచి 57 ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 10కి 10 మేము గెలుస్తాము. అలాగే ఎమ్మెల్సీ కూడా మంచి మెజార్టీతో అయితే మేము గెలుస్తాం.